ఈ అమ్మాయి తన ఫ్యామిలీ కోసం థర్టీ ఇయర్స్ అతనితో ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది. వాళ్ళు ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ అమ్మాయి కావాలనే లేటుగా వచ్చి మనం మ్యారేజ్ తర్వాత ఒకరి లైఫ్లో మరొకరు జోక్యం చేసుకోకూడదు అని కండిషన్ పెట్టింది. అతను దానికి ఒప్పుకున్నాడు. అప్పుడు తను వెళ్ళాలనుకుంది. కానీ తన ఫాదర్ తను గమనించడానికి ఎవరినైనా పెట్టినట్లు అనిపించింది. కానీ తన ఫాదర్ తన సామాన్లు తీసుకురావడానికి పెట్టాడు అని తెలిసింది. మ్యారేజ్కి ముందే కలిసి ఉండి వాళ్ళు తమ బాండింగ్ని పెంచుకోవాలని, తను మంచి భార్యగా ఎలా ఉండాలో నేర్చుకోమని తన తండ్రి తన అసిస్టెంట్కు ఆ అమ్మాయికి గుర్తు చేయమని చెప్పాడు. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండానే అతని ఇంటికి వెళ్ళింది. కానీ అతను చాలా బోరింగ్ అని ఆ అమ్మాయి డైలీ నైట్ బార్కు వెళ్ళి చాలా లేట్గా ఇంటికి వచ్చేది. అందువల్ల త్రీ మంత్స్ ఉన్న వాళ్ళు ఒకరినొకరు ఒక్కసారి కూడా కలవలేదు. ఒకరోజు తన ఫాదర్ తనను కలవడానికి వస్తా అని ఫోన్ చేశాడు. అందుకని తను త్వరగా ఇంటికి వెళ్ళి అతన్ని కలిసింది. తన ఫాదర్ వాళ్ళని గమనిస్తూ ఉండేసరికి తను భయపడింది. కానీ అతను ఆమెకు అనుకూలంగా మాట్లాడాడు. ఇంకా తను చాలా గొప్పది అని మెచ్చుకున్నాడు. ఆ సంఘటన తర్వాత ఆ అమ్మాయి అతన్ని మంచిగా చూడడం స్టార్ట్ చేసింది. అతను మంచి వ్యక్తి అని గ్రహించింది. తన రూమ్లోకి తిరిగి వచ్చిన అమ్మాయి నా బిహేవియర్తో నీకేమైనా ప్రాబ్లంగా ఉందా అని అడిగింది. అప్పుడు అతను మనకు ఉన్న ఏజ్ గ్యాప్ వల్ల మనం కనెక్ట్ అవ్వడం కష్టమని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను నీకు అనుగుణంగా మారటానికి ట్రై చేస్తాను అని చెప్పాడు. నెక్స్ట్ డే ఆ అమ్మాయి ఫాదర్ ఒక బిజినెస్ డిన్నర్కి రమ్మన్నాడు. కానీ ఆ అమ్మాయి హై హీల్స్తో చాలా బాధపడింది. తన పాదాలు చాలా ఎక్కువ నొప్పి కలిగించాయి. తను అలా బాధపడటం చూసి అతను ఒక అతనికి చెప్పి స్లిప్పర్స్ తీసుకురమ్మని అడిగాడు. తర్వాత అందరి ముందు అతను ఆ అమ్మాయికి స్లిప్పర్స్ వేసుకోవడంలో హెల్ప్ చేశాడు. ఆ అమ్మాయి షాక్ అయింది. ఎందుకంటే వాళ్ళ డాడీ ఎప్పుడూ కూడా స్లిప్పర్స్ వేసుకోవడానికి పబ్లిక్లో అసలు ఒప్పుకోడు. అది తన ఫ్యామిలీ ఇమేజ్ని దెబ్బతీస్తుంది అని అనుకుంటాడు. అలాంటిది అతను వేరే వాళ్ళు ఏమనుకుంటారు అని అసలు పట్టించుకోలేదు. అతను ఆ అమ్మాయి కంఫర్ట్ గురించి మాత్రమే ఆలోచించాడు. అప్పుడు ఆ అమ్మాయి అతని గురించిన అభిప్రాయాన్ని పూర్తిగా మార్చుకుంది. అతన్ని పెళ్లి చేసుకోవడం మంచి ఆలోచన అనుకుంది. తర్వాత మనం డేటింగ్ స్టార్ట్ చేద్దామా అని అడిగింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ డేటింగ్కి వెళ్ళి నార్మల్ కపుల్స్లా విండో షాపింగ్ చేస్తూ అలా వాళ్ళు ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. అలా వాళ్ళు ప్రేమలో పడ్డారు. అతను చేసిన నూడిల్స్ టేస్ట్గా లేవని ఆ అమ్మాయి చెప్పింది. అప్పుడు అతను నూడిల్స్ని ఎలా వండాలో నేర్చుకుని తర్వాత ఆ అమ్మాయికి మళ్ళీ అతను నూడిల్స్ని చేసి పెట్టాడు. అప్పుడు టేస్ట్ చాలా బాగా వచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి తన్ని చాలా మెచ్చుకుంది. తను ఏదైనా కానీ కష్టపడి మంచిగా నేర్చుకుంటాడు అని అతని ప్రేమలో పడిపోయింది. తనకి తెలీదు ఒక గిన్నె నూడిల్స్ పర్ఫెక్ట్గా రావడం కోసం అతను టూ మంత్స్ ప్రాక్టీస్ చేశాడు అని.